సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నారు. అసలే పెరిగిన పెట్టుబడులకు తోడు వైరస్ల వల్ల మొక్కలు చనిపోయి అష్టకష్టాలు పడుతుంటే మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు మార్కెట్ మాయాజాలం మరింత కుంగదీస్తుంది. వారం రోజుల క్రితం ఇరవై వేల నుండి ఇరవై ఏడు వేలు పలికిన టన్ను బత్తాయి ప్రస్తుతం పదిహేను పదహారు వేలకు పడిపోవటంతో కడప జిల్లా బత్తాయి రైతులు లబోదిబోమంటున్నారు.
కడప జిల్లాలో బత్తాయి సాగుకు పులివెందుల పెట్టింది పేరు. ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో చీనీ తోటలు సాగవుతున్నాయి. ఐదేళ్లపాటు దిగుబడి రాకపోయినా చీనీ తోట కాపాడుకుంటూ వచ్చారు రైతులు. తీరా దిగుబడి వచ్చే సమయంలో ధరలు పడిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. తోటల్లో కాయలు లేని సమయంలో ధర అధికంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పులివెందుల మార్కెట్ యార్డ్లో చీనీ వ్యాపారం ప్రారంభించినప్పటి నుంచి దళారులు, వ్యాపారులు కుమ్మక్కై రైతులను దోచేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై రోజుల కిందటి వరకు టన్ను ధర ఇరవై వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు పలికింది. కాని వారం రోజులుగా ధర అమాంతం పడిపోయింది. ప్రస్తుతం పదివేల నుంచి పదిహేను వేల లోపు పలుకుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పెట్టిన పెట్టుబడులు కాదు కదా, కనీసం కూలీ ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదంటున్నారు. ప్రభుత్వం స్పందించి గిట్టుబాటు ధర అందేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇప్పుడు వచ్చి చిన్న చెట్లు కొయ్యాలంటే పదహారు వేలు పదహైదు వేలు అంటున్నారు. మేము పెట్టుబడి దండిగా పెట్టినాము. ఎకరాకు ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు అవుతుంది. ఇప్పుడు పదహైదు వేలు పదహారు వేలు పోతే నష్టం వస్తుంది. కాబట్టి మేము ఇప్పుడు చాలా దారుణమే రేటేమో. మనం ఇప్పుడు కోచే చాలా నష్టం వస్తుందని కొయ్యలే, మనది రేటు పోవాలా, చాలా ధర పడిపోయింది. కాబట్టి నలభై వేలు ముప్పై ఐదు వేలు పోతే చీని క్యారెట్ ధర ఉంటే మనకు రైతుకు పది రూపాయలు లెక్క మిగులుతుంది, లేకుంటే నష్టంలో నడచాల్సిందే. కమిషన్ వచ్చి ఎనిమిది పర్సెంట్ అంటున్నారు. ఇంకా ఎనిమిది పర్సెంట్ పోతే పన్నెండు వేలు పడతాయి చీనీ క్యారెట్. అప్పుడు రైతుకు ఏమొస్తుంది, ఏం మిగులుతుంది? ఏం మిగలదు.
ముప్పై రూపాయలు అమ్మితే సొమ్ము అమ్ముతుంది అన్నాడు. మేము తెచ్చిన పెట్టుబడి వస్తుంది. అవి ఇరవై రూపాయలు కూడా పాలు లేకుండా పదహైదు పదహారు అంటున్నారు పులివెందుల మార్కెట్కి తెచ్చే. ఆ పదహైదు పదహారుతో మాకు పెట్టిన కూలి అసలు గడ్డి తీసిన కూలి కూడా రాదు. ఎట్ట చేయాలి మేము? కాబట్టి ప్రభుత్వం కనీసం పది రూపాయలన్నా ఇరవై రూపాయలన్నా వేసి ఇస్తే టన్నుకు వాళ్ళు ఒక పది వేసి మీరు ఒక పది వేస్తే మన మాడికాయలకి ఇచ్చినారు కదా, అట్టే ఇయ్యండి మాకు కూడా చాలు, బయటపడతాం.
పండ్ల తోటల్లో డిమాండ్ ఉన్న పంట బత్తాయి. ఈ పంటకు తెగుళ్ల బెడదకు తోడు సరైన గిట్టుబాటు ధర రాకపోవడంతో ప్రతి ఏటా విస్తీర్ణం తగ్గుతూ వస్తోంది. అధికారులు మాత్రం సాగులో మేలైన యాజమాన్యం పాటించి కాయలను గ్రేడింగ్ చేసి మార్కెట్కు తీసుకువస్తే మంచి ధర వస్తుందని చెబుతున్నారు.
ఈ మార్కెట్ని పరిశీలించి ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకి ఇంతకు మించి ఆదాయం ఎలా తీసుకురావాలి, రేట్లు ఎలా తీసుకురావాలి అని దాని మీద పరిశీలించడం జరిగింది. దీని మీదనే ముందు ముందు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశాం. మీరు చూసినట్లయితే అక్కడ రేట్లు ఇక్కడ మనది పదహారు వేలు ఉంది, అనంతపూర్ కూడా ఈక్వల్గా ఉంది రేటు. ఆ షికారు ఇక్కడ ఇరవై ఎనిమిది వేలు ఉంది. సో ఇక్కడికి చూసుకున్నట్లయితే ఇక్కడికి అక్కడికి ఏంటి తేడా రైతులు గుర్తించాల్సింది ఏంటంటే, మనము ఒకవేళ ఇక్కడి నుంచి అక్కడికి పంపించిన ట్రాన్స్పోర్టే కదా డిఫరెన్స్ వస్తుంది. ఇలాంటి డిఫరెన్స్లు తగ్గించేదానికి మేము ట్రై చేస్తాం. అదేవిధంగా క్వాలిటీ పరంగా క్వాలిటీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే రైతుకి మంచి డబ్బులు వస్తుంది. ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే మనం అన్ని చూసినట్లయితే కాయల కోతలో నుంచే నాణ్యత తీసుకురావాలి, యాజమాన్య పద్ధతుల నుంచి నాణ్యత తీసుకురావాలి. యాజమాన్య పద్ధతులు మంచిగా తీసుకొచ్చి షైనింగ్ వచ్చేటట్టు కాయ తీసుకొచ్చి సైజు యూనిఫామ్గా మనం గ్రేడింగ్ చేసి మార్కెట్కి తీసుకున్నట్లయితే మనం రేటు డిమాండ్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ గ్రేడింగ్ కావాల్సిన యంత్రాలు ఉన్నాయి మన దగ్గర. అక్కడ బనానా ప్రాసెసింగ్ యూనిట్లో కూడా మన గ్రేడింగ్ యూనిట్ ఒకటి ఉంది. తర్వాత ఆరు వందల మెట్రిక్ టన్నులు మనం స్టోర్ చేసుకునే కెపాసిటీ కూడా ఉంది. ప్రీ కీలింగ్ యూనిట్ కూడా ఉంది. మనం ఎక్కడైనా ఏరే దేశాలకు కానీ ఏరే ప్రాంతాలకు కానీ దూర ప్రాంతాలకు కానీ ఎక్స్పోర్ట్ చేయాలంటే ఫస్ట్ వాషింగ్, గ్రేడింగ్, గ్రేడింగ్ తర్వాత ఇట్లాంటి దానిలకి వ్యాక్స్ కోటింగ్ కూడా ఉంటుంది. అది మనం ఆప్షన్ చేస్తే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ యూనిఫామ్ సైజ్ రావాలి. ఈ సైజ్ వచ్చిన తర్వాత డీ గ్రీనింగ్ అంటాం. ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంటే అందరికీ కన్జ్యూమర్ అది తీసుకునేదానికి ఆస్కారం లేదు. దీన్ని అదే గిన మీరు ఎల్లో కలర్కి మాగిన తర్వాత ఏ కలర్ వస్తుందో అది యూనిఫామ్గా అన్ని కాయలు ఒకే సైజులో ఒకే కలర్లో ఉన్నట్లయితే మార్కెట్లో పెడతాను, ఎవరైనా దాన్ని తీసుకునేదానికి ముందుకు వస్తారు.